ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గరికి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే ఎండాకాలం సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ నెల మొత్తం కంప్లీట్ సెలవులు అనమాట. ఫ్రెండ్స్, వచ్చే నెల 7వ తారీఖు 6వ తారీఖు వరకు సెలవులు అనమాట మన ఖమ్మం మిర్చి మార్కెట్కి. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నటువంటి కొత్త పనులు కొంచెం మరమ్మతులు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్ అనేది సరిపోవట్లేదు. సో కాబట్టి కొంచెం ఇంకా కొత్త షెడ్లు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఇదంతా ఓపెన్ ఏరియా ఉండే ఒకప్పుడు, ఇప్పుడు ఇక్కడ బీమ్స్ వేస్తున్నారు. బీమ్స్ కాలం పిల్లర్స్ కోసం వచ్చేసి ఇక్కడ గుంటలు తీయడం జరిగింది. ఇంకా వర్క్ అయితే ఇంకా నడుస్తుంది, ఇంకా వర్క్ నడుస్తుంది, జేసీబీ వర్క్ నడుస్తుంది. అక్కడ కూడా పిల్లర్ గుంటలు తీస్తున్నారు. అంటే అక్కడ కూడా ఇంకో షెడ్ ఏర్పాటు చేస్తారన్నమాట. ఇక్కడ 11 నెంబర్ షెడ్ ఉంది, ఇంకా పక్కన ఇంకోటి. ఎండ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా ఘోరంగా ఉంది ఎండ మాత్రం. ప్రతి సంవత్సరం ఎండాకాలం సెలవులు మిర్చి మార్కెట్కి సెలవు ఇచ్చినప్పుడు ఇక్కడ అందరూ పిల్లలు వచ్చి ఆడుకునే వాళ్ళు అనమాట. ఈసారి వర్క్ నడుస్తుంది కాబట్టి పిల్లలు ఎవరు కూడా రావట్లేదు. ఇక్కడ చూడండి, చాలా విశాలంగా మొత్తం మొత్తం ఖాళీగా ఉంది. మళ్ళీ వచ్చే నెల 7వ తారీఖు నుండి మనకు ఖమ్మం మిర్చి మార్కెట్ కలకలాడుతుందన్నమాట. ఏసీ మిర్చి యొక్క జెండా పాట ఏర్పాటు చేశారు వచ్చే నెల 7వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది వచ్చే నెల 6వ తారీఖు వరకు. సో ఈసారి మరి ఏసీ మిర్చి ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు పోతుంది రేట్ అనేది మనం వేచి చూడాల్సిందే.
కనీసం మరి కొంచెం మంచి రేట్ రావాలని అందరం కోరుకుందాం. ఏసీ మిర్చి అన్న. సో కొత్త మిర్చి యొక్క రేట్లు అయితే మనం చూసినాం. ఈ సంవత్సరానికి గత సంవత్సరానికి ఎంతవరకు డిఫరెంట్ ఉందో. సో అది రేట్ అనేది చెప్పి వచ్చేది కాదు, పెరగొచ్చు తగ్గొచ్చు, అది మామూలు అనమాట. సో మరి ఈసారి మన వంతు ప్రయత్నం ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉండాలి రావాలని కోరుకుందాం మనం అందరం. అంతా సాంసు చాలా నిర్మానుష్యంగా ఉండిపోయింది అనమాట మిర్చి మార్కెట్. పైన రేకులు అన్నీ తీసేశారు, ఉన్న పాత షెడ్లో ఉన్న రేకులు అన్నీ తీసేశారు, అన్ని రేకులు తీసేశారు. అన్ని కొత్త రేకులు వస్తాయన్నమాట. కొత్త రేకులు కొత్తవి మొత్తం రేకులు తీసేశారు చూడండి, రిమూవ్ చేసేసారు అన్నీ ఎక్కడికి కూడా. మధ్యాహ్నం సమయం కాబట్టి లైవ్లోకి ఇంకా ఎవరు రాలేదు. మంచి లంచ్ అవర్ కదా, లంచ్ చేసి మంచిగా పడుకుని ఉన్నారు అందరు మన వాళ్ళు. ఒక్కళ్ళు వచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, మరి కొన్ని మరమ్మతులు జరుగుతున్నాయి కదా, అంది చూపిద్దామని చెప్పేసి రావడం జరిగింది ఈరోజు. అయితే మరి ఇక వచ్చే నెల 6వ తారీఖు వరకు మనకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అనౌన్స్మెంట్ చేశాము. 7వ తారీఖు నుండి జెండా పాట అయితే స్టార్ట్ అవుతుంది. ఏసీ మిర్చి యొక్క జెండా పాట మంచి రావాలని, రేట్లు మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఓకే, మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much. జై హింద్.